Hi friends, welcome back to my channel Gangadhar Bheemanala. అందరైతే ఎట్లున్నాడో అయితే మంచిగా ఉన్నా. సో ఈరోజు మన వీడియో ఏంటంటే మన ధరంపూర్లో ఓల్డ్ హౌస్ అయితే చాలా ఉంటాయి. సో అవి అయితే ఈరోజు మీకు చూపిస్తాను అనుకుంటున్నా. ఇవి ఎక్కడ ఉంటాయంటే మనకి నందిబొమ్మ నుండి టెంపుల్కి వెళ్ళే రూట్లో, ప్లస్ టెంపుల్ నుండి గోదావరికి వెళ్ళే రూట్లో అయితే చాలా ఉంటాయి. ఇవన్నీ బ్రాహ్మిన్స్ వాళ్ళ ఇల్లు. సో ఇవన్నీ చాలా పురాతన కాలంలో అయితే నిర్మించారు మట్టితోని. సో ఇప్పుడైతే ఈ ఇండ్లు అయితే అంతరించిపోతున్నాయి మొత్తం. మనకి రాను రాను అయితే మొత్తం అసలుకి ఒక్క ఇల్లు కూడా లేకుండా అవుతుంది కావచ్చు ఫ్యూచర్లో, చెప్పలేం. ఇప్పుడైతే కొన్ని ఉన్నాయి మనకైతే ఇండ్లు. ఆల్రెడీ చాలా ఇళ్ళని అయితే రెనోవేషన్ చేసిర్రు. ప్లస్ మనకి కొన్ని ఇండ్లు అయితే మొత్తం కూల్పేసి కొత్త ఇల్లు కూడా కట్టుకుంటారు. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉన్న ఇండ్లను అయితే మీకైతే చూపిస్తా. ఈ వీడియో అయితే స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మొత్తం అయితే చూడండి. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే తీసుకోరు. సో ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ నందిబొమ్మ ఉంది కదా, ఈ నందిబొమ్మ నుండి అయితే మనకి ఇటు టెంపుల్ పోయే రూట్లో స్ట్రైట్ పోతే మనకి ఈ ఇండ్లు అయితే ఉంటాయి. సో ఇక్కడ ప్రజెంట్ మన ముందట ఉంది కదా ఇల్లు, ఇదైతే మనకి ఇక చూసుకోవచ్చు ఓల్డ్ ఇల్లు ఎంత మంచిగా ఉందో. ఈ ఓల్డ్ హౌస్ కూడా పైన ఒక అంతరం, కింద ఒక అంతరం, రెండు రెండు అయితే ఉంటాయి. కింద ఒక ఫ్లోర్, పైన ఒక ఫ్లోర్ లెక్క అన్నట్టు. సో ప్రజెంట్ అయితే మనం వచ్చేసి ధరంపూర్లోని కోనేరు దగ్గర అయితే ఉన్నాం. సో ఈ కోనేరు చుట్టుపక్కల మొత్తం అయితే మనకి ఓల్డ్ హౌస్ అయితే ఉంటాయి బ్రాహ్మిన్స్ వాళ్ళవి. సో అవైతే మీకైతే చూపిస్తాయి ఇప్పుడు. ఓకే, సో ఇప్పుడైతే ఈ కోనేరు ఉంది కదా, ఈ కోనేరు నుండి ఇటు బ్యాక్ సైడ్ చూస్తేనే మనకైతే ఇక్కడ ఒక పాత ఇల్లు అయితే ఉంటుంది. చూసుకోవచ్చు, ఇదైతే ఎంత మంచిగా ఉందో. మొత్తం రెండు అంతరాలు అయితే ఉంది, కింద ఒకటి పైన ఒకటి, రెండు ఫ్లోర్స్. ఇక వీటి ఎంట్రన్స్లు అయితే చూసుకోవచ్చు ఎంత మంచిగా ఉన్నాయో మనకి తలుపులు కానీ ఇవన్నీ డిజైన్స్ ఇవన్నీ చూసుకోవచ్చు ఎంత మంచిగా ఉన్నాయో. కింద నుండి ఇక మీ దాకా మనకైతే ఇట్లుంటుంది, కింద ఒకటి పైన ఒకటి, రెండు అయితే ఉంటాయి. ఇవైతే మొత్తం మట్టిన్లే మనకైతే, సిమెంట్తో చేసినాయి వీటితో చేసినాయి అయితే ఒక్కటి కూడా లేవు ఇక్కడ, మొత్తం మట్టిన్లే ఇవన్నీ. సో ఇక్కడ కోనేరు ఉంది కదా, ఈ కోనేరు చుట్టుపక్కల ఇగో ఇక్కడ చూసుకోవచ్చు. ఇగో ఇది మట్టిల్లే, ఇది మట్టిల్లే మనకి. దాని తర్వాత ఇగో ఇక్కడ ఇది కూడా మట్టిల్లే, మంచిగా ఉంటాయి. సో ఇక్కడనైతే ఆల్రెడీ ఒకటి మట్టిల్లు ఉండే కానీ అదైతే కూల్పేసి మంచి పెద్ద బిల్డింగ్ అయితే కడుతున్నారు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ తగ్గట్టుగా. సో అయితే చాలా ఉండే కానీ మొత్తం అయితే కూల్పేసి కొత్త కొత్త అయితే కడుతున్నారు ఇప్పుడు. సో మనకి ధర్మపురి పుణ్యక్షేత్రం అనేది చాలా ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం కదా, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము ప్లస్ శివాలయం ఇవైతే. సో ఇక్కడ మనకి దర్శించుకోవడానికి చాలా మంది భక్తులు అయితే దూర దూర ప్రాంతాల నుండి వస్తారు. వచ్చి ఇక్కడ ఈ ఓల్డ్ హౌసెస్ చూస్తే చాలా ఆశ్చర్యపడతారు, ఎందుకంటే ఇటువంటి హౌస్ అయితే మనకి వేరే ఎక్కడ కూడా కనిపించాయి. సో ఈ మన తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ మన ధర్మపురిలో అయితే డిఫరెంట్ డిఫరెంట్ హౌసెస్, మొత్తం మట్టితో చేసిన ఇండ్లు ప్లస్ చాలా ఓల్డ్ హౌసెస్ ఇవన్నీ మొత్తం ఒక్కటి రెండు రెండు అంతరాలు ఉంటాయి. గ్రౌండ్ ఫ్లోర్ ఒకటి, దాని పైన ఫ్లోర్ ఒకటి. సో ఇట్లా చాలా చాలా హౌసెస్ అయితే ఉంటాయి ఇక్కడ. సో ప్రజెంట్ అయితే మనం చూసుకోవచ్చు ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాం. సో ఈ టెంపుల్ దగ్గర నుండి ఇటు గోదావరికి వెళ్ళే రూట్లోనైతే మనకి ఇక్కడ చూసుకోవచ్చు ఓల్డ్ హౌస్ ఎట్లున్నాయో. ఇగో ఇది ఎంత పెద్ద ఉందో అక్కడ నుండి టోటల్ ఇక్కడ వరకు, ప్లస్ ఇగో ఇటు సైడ్ కూడా చూసుకోవచ్చు ఇగో ఎంత పెద్దగా ఉన్నాయో ఎన్నిగానే ఉన్నాయో. ఈ టోటల్ ఇటు సైడ్ అయితే మనకు గోదావరి వెళ్ళే రూటు, ఇటు సైడ్ మొత్తం ఓల్డ్ హౌసెస్ ఉంటాయి. ఇప్పుడైతే మొత్తం అయితే చూపిస్తాం మీకు. ఓకే, సో ఈ హౌస్ అయితే చూడండి మొత్తం ఎంత పెద్దగా ఉందో.
సో ప్రజెంట్ అయితే మనం ఉన్నది నాకు తెలిసి ధరంపూర్లో అతిపెద్ద మట్టి ఇల్లు ఇదైతే. ఒకసారి అయితే మీకు చూపిస్తా చూడండి ఫస్ట్. సో మనకి అక్కడ ముందట లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ గోపురం కనిపిస్తుంది కదా, అక్కడ నుండి ఇటు గోదావరికి వెళ్ళే రూట్లో ఇక్కడ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి నాకు తెలిసి అతిపెద్ద మట్టి ఇల్లు ధరంపూర్లో, అతి పురాతనమైన ఇల్లు. సో ఇల్లు అయితే మొత్తం మనకి మట్టితో నిర్మించబడ్డది. చూస్తే అయితే నార్మల్గా ఏదో సిమెంట్తో కట్టిన ఇల్లు లాగా ఉంది, కానీ అసలుకే కాదు, మొత్తం మట్టితో కట్టారు. ఇది ఒకటి ఫస్ట్ మనకి గ్రౌండ్ ఫ్లోర్, ఇది ఫస్ట్ ఫ్లోర్, ఇది సెకండ్ ఫ్లోర్ కావచ్చు నాకు తెలిసి. లోపలికి అయితే వెళ్ళలేదు, బయట నుండి అయితే చూసుకోవచ్చు ఎంత మంచిగా ఉందో ఇది. దీని ఆర్కిటెక్చర్ అయితే చూస్తే షాక్ అవుతారు అసలు. ఇగో ఎంత మంచిగా ఉందో అసలు. అప్పట్లోనే చాలా సంవత్సరాల కిందనే ఇంత మంచిగా డిజైన్లు అయితే చేసిర్రు. ఇక్కడ పైన కిటికీలు చూసుకోవచ్చు ఎంత మంచిగా ఉన్నాయో. సో ఇక్కడనైతే మనం చూసుకోవచ్చు ఆల్రెడీ పగుళ్ళు అయితే ఏర్పడ్డాయి బిల్డింగ్లకి, మట్టితో కట్టిర్రు కాబట్టి చాలా సంవత్సరాలు అవుతుంది. సో ఈ హౌస్ అయితే ఒకసారి మనం సైడ్ వ్యూ అయితే చూద్దాం. ఇగో ఇటు సైడ్ కాస్త మనకి ఏర్పడతాయి ఇది మట్టి ఇల్లా సిమెంట్ ఇల్లా అని. ఇగో చూసుకోవచ్చు, మొత్తం మట్టితోనే చేసిర్రు. ఇగో మొత్తం మట్టితో చేసిర్రు ఇల్లు అయితే, మొత్తం మట్టి ఉంది. ఇక్కడ నుండి టోటల్ అక్కడ దాకా చాలా పెద్ద ఇల్లు, అక్కడ నుండి ఇదంతా. సో దీని కింద బేస్మెంట్ అయితే మనకి బండ కడగంతో నిర్మించారు, మొత్తం ఈ బండలతోనైతే నిర్మించారు. దీనిపైన అయితే మొత్తం మట్టి, ఇక టోటల్ ఇదంతా మట్టి, కొంచెం ఇటుక పిల్లలు అక్కడిక్కడ అంతే. నాకు తెలిసి అయితే మీరు ఇంత పెద్ద ఓల్డ్ హౌస్, ఇంత పెద్ద మట్టి ఇల్లు అయితే ఎక్కడ చూసి ఉండరు. ఇది చూసుకోవచ్చు మనకి ఎంత పెద్ద ఉందో, ఘోరంగా అంటే ఘోరంగా పెద్ద ఉంది ఇక్కడ నుండి అక్కడ దాకా. సో ఇక్కడ ఈ ఇల్లుది మనం తలుపు చూసుకోవచ్చు ఎంత మంచి డిజైన్స్ ఉన్నాయో. ఇగో మొత్తం ఇంత చిన్న చిన్న డిజైన్స్ ఇక్కడ అంతా. సో మనకి ఇల్లు నిర్మించి అయితే దాదాపు 95 నుండి 100 సంవత్సరాలు అయితే అవుతుంది నిర్మించి. ఇప్పుడే ఒక ఓనర్ని కూడా అడిగిన నేనైతే. సో ఇక్కడ మనకి బయట కూర్చొని ముచ్చట పెట్టడానికి అయితే ఇక్కడ మొత్తం గద్దెలు అయితే ఉంటాయి. ప్రతి ఇల్లుకైతే ఇక్కడ బయట గద్దెలు అయితే పెడతారు. ఎక్కడ చూసుకున్నా, ఇగో ఇటు సైడ్ చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా ప్రతి ఇల్లుకైతే ఒక చిన్న గద్దెనైతే ఉంటుంది బయట కూర్చొని ముచ్చట పెట్టుకోవడానికి. అట్లనే మనకి ఏమైనా ఫెస్టివల్స్ అయినప్పుడు దీపాలు ముట్టించుకోవడానికి ఇగో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఒక ద్వారానికి అటు ఇటు లెఫ్ట్ రైట్లో అయితే మంచిగా దీపాలు ముట్టించుకోవడానికి కిటికీలు కూడా పెట్టారు చిన్నవి. సో ప్రజెంట్ అయితే మనం ధరంపూర్లోని గోదావరి ఉంది కదా, సో ఈ గోదావరి అడ్డుకున్న కర్ణ ఎక్కపల్లి కళ్యాణ మండపం దగ్గరనైతే ఉన్నాం. సో ఇక్కడ ఎందుకు ఉన్నామంటే మీకైతే ఇప్పుడు ఒకటి చూపిస్తా. సో ఇదైతే మనకి కర్ణక్కపల్లి మండపం ఎంట్రన్స్. సో ఇక్కడ నుండి ఇగో ఇక్కడ ఈ బిల్డింగ్ చూస్తున్నారు కదా, సో దీనికైతే చాలా ప్రత్యేకత ఉంది. అదేంటిదో మీకైతే ఇప్పుడు చెప్తా. ఓకే. సో ఈ హౌస్ అయితే మనకి 1932 సంవత్సరంలో అయితే కట్టిర్రు. చూసుకోవచ్చు ఎంత పెద్ద ఉందో, రెండు అంతరాల బిల్డింగ్, కింద ఒకటి పైన ఒకటి.
సో మనకి ఈ హౌస్ ప్రత్యేకత ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా జాతీయ జెండా ఎగరవేసిన ఇల్లు అట ఇది. అప్పట్లో మనకి మినిస్టర్ కేవీ కేశవుల ఆధ్వర్యంలో ఇక్కడనైతే మనకి జాతీయ జెండానైతే ఎగరేసారట. సో మనకి ఈ బిల్డింగ్ అయితే మనకి 1932 సంవత్సరంలో నిర్మించారు కదా. సో అప్పటి నుండి మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే 2024 సంవత్సరం. సో ఇప్పటికైతే దాదాపు 92 సంవత్సరాలు అయితే అవుతుంది ఇల్లుని కట్టి అయితే చూసుకోవచ్చు. సో ఈ బిల్డింగ్ ఎందుకు వీడియో తీస్తున్నా అంటే మనకి కొంతకాలం తర్వాతనైతే ఈ బిల్డింగ్లు అన్నీ అంతరించిపోయే అవకాశం అయితే ఉంది. ఇవన్నీ కూలగొట్టి వేరే పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టే అవకాశం అయితే ఉంది. అందుకే సో ఇవన్నీ అయితే మనకి క్యాప్చర్ చేసి అయితే పెడుతున్నా. ఓకే, సో మా ధరంపూర్లో అయితే మంచిగా ప్రౌడ్గా అయితే చెప్పుకోవచ్చు. మన జాతీయ జెండా అయితే మొట్టమొదటిసారిగా మన ధరంపూర్లో ఎగరేసారు, అది కూడా ఇక్కడ గోదావరి దగ్గర ఈ బిల్డింగ్లో అయితే. ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడ ఇక ఈ బిల్డింగ్ అయితే చూసుకోండి ఎంత మంచిగా ఉందో, మొత్తం మట్టితో కట్టిన ఇల్లే. ఇప్పుడైతే నార్మల్గా కొత్తగా కలర్స్ వేసిర్రు, కొంచెం మీదికి వెళ్ళి ప్లాస్టింగ్ చేసినట్టు చేసి కలర్స్ వేసిర్రు ఖరాబ్ అవుతుందని. ఇవి ఇట్లా కిటికీలు ఇవన్నీ అయితే చూసుకోవచ్చు ఎంత మంచిగా ఉన్నాయో, మొత్తం సూపర్ అంటే సూపర్ ఉన్నాయి డిజైన్. ఇక్కడ కింద ఈ ఎంట్రన్స్లు కూడా చూసుకోవచ్చు ఎంత మంచిగా ఉన్నాయో. దీని పక్కే ఇక్కడ మొత్తం మట్టి లేదు కూడా టోటల్ ఇట్లనే ఉండే. యాక్చువల్లీ ఈ ఇల్లు కూడా సేమ్ ఇట్లనే ఉండే, కానీ ఈ వర్షానికి ఇవన్నీ ఇట్లా మొత్తం పలిగినట్టు అవుతుందని మొత్తం దీని మీదకి వెళ్ళి ప్లాస్టింగ్ అయితే వేసి ఇగో ఈ విధంగా మంచిగా కొత్త కలర్స్ అయితే వేసి ఇట్లా ఉంచారు బిల్డింగ్ని. నార్మల్ అయితే ఇది కూడా మొత్తం చాలా ఓల్డ్ ఇల్లే, మనకి చూసుకుంటే అర్థమవుతుంది నార్మల్ ఈ బిల్డింగ్ కట్టడం. ఇక్కడ ఇగో ఈ ఇల్లు చూసుకోవచ్చు ఎంత మంచిగా ఉందో, మొత్తం అక్కడ నుండి ఇక్కడ దాకా చాలా పెద్ద పెద్దగా ఉంటాయి ఇల్లు అయితే. ఇక్కడ పైన కిటికీలు చూసుకోవచ్చు మంచిగా చిన్న చిన్న బయట చూసుకోవడానికి. ఇక్కడ దర్వాజా, మెయిన్ దర్వాజా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. అక్కడ నుండి ఇక్కడ కంటిన్యూస్గా మొత్తం పాత ఇల్లే, కానీ కొత్త కొత్తగా మధ్యలో కడుతుర్రు. ఇక ఓల్డ్ హౌసెస్ ఇట్లా ఉంటాయి కదా, ఇవన్నీ కూలిపేసి కొత్త ఇల్లు అయితే కట్టుకుంటారు కొంతమంది. మట్టిలు మనకు బ్రేక్ అవుతున్నాయని మీదకి అయితే ప్లాస్టింగ్ అయితే చేస్తారు కొన్ని ఇల్లు. దీని దర్వాజా కూడా చూసుకోవచ్చు మనకైతే ఎంత దట్టంగా ఉందో, ఘోరంగా హెవీ ఉంటుంది అయితే. డిజైన్స్ కూడా చూసుకోవచ్చు, పాతకాలం నాటి డిజైన్స్ మొత్తం. సో ఇక్కడ ఇక ఈ బిల్డింగ్ కూడా చూసుకోవచ్చు ఎంత మంచిగా ఉందో. పైన ఇక్కడ రెండు కిటికీలు, ఇక్కడ రెండు కిటికీలు, ఇక్కడ రెండు కిటికీలు ఉన్నాయి. మధ్యలో ఒక దర్వాజా, పెద్ద పెద్ద కిటికీలు ఇటు అటు. చూడడానికి అయితే మస్తు అంటే మస్తు ఉన్నాయి. ఇటువంటి బిల్డింగ్లు మనకి ఎక్కడ కూడా కనిపించాయి అసలు. ఇట్లా మెయిన్ ఎంట్రన్స్ కూడా చూసుకోవచ్చు ఎంత మంచిగా ఉందో, సూపర్ అంటే సూపర్ ఉంటాయి. ఇక్కడ ఈ హౌస్ అయితే చూసుకోవచ్చు మనకి రెండు రెండు దర్వాజాలు ఉన్నాయి, రెండు రెండు కిటికీలు ఉన్నాయి. చాలా పెద్దగా ఉంది అక్కడ నుండి ఇక్కడ రాగా. పైన కిటికీలు చూసుకోవచ్చు డిజైన్స్. ఈ బిల్డింగ్ మనకి 1996లో కట్టిర్రు. ఇగో ఇట్లుంది. ఇక్కడ మొత్తం బిల్డింగ్స్ అన్ని 2000 ఇయర్ కంటే ముందే కట్టిర్రు, 1996, 1930, 1940, 1950. ఇక్కడ దీని దర్వాజా కొంచెం నార్మల్ ఉంది సింపుల్గా. దీని చూసుకోవచ్చు ఎంత దట్టంగా ఉందో, మొత్తం సూపర్ ఉంది. ఇక్కడ ఇగో ఈ బిల్డింగ్ చూసుకోరు, దీనిలో అయితే నార్మల్గా ఇప్పుడు ఎవరు ఉంటలేరు కావచ్చు నాకు తెలిసి.
మొత్తం పాత పడ్డది ఇది. ఇక్కడ పైన రెండు కిటికీలు ఉన్నాయి, ఇక్కడ ఒకటి నార్మల్ ఉంది. సింపుల్ ఇల్లు, కొంచెం చిన్నది, మట్టితో కట్టిన ఇల్లు ఇది కూడా. పైన పెంకులు ఉన్నాయి. ఇక్కడ మట్టి కనిపిస్తుందా మీకు? ఇక మొత్తం మట్టితో కట్టిన ఇల్లే. సో ఇక్కడ ఇది కూడా చూసుకోవచ్చు మనకి ఎంత ఓల్డ్ హౌసెస్. దీనిలో నాకు తెలిసి ఎవరు ఉండలేరు కావచ్చు ఇప్పుడు, మొత్తం చాలా పాత పడ్డది ఇది కూడా. మొత్తం ఇక మట్టి ఇల్లే. ఆల్రెడీ అప్పుడు చెప్పిన కదా, ప్రతి ఇంటికైతే బయట గద్దె ఉంటుంది అని చూసుకోవచ్చు. దీనికి కూడా బయటనైతే గద్దె కట్టించారు మనకి కింద కూర్చొని మాట్లాడుకోవడానికి. అక్కడ నుండి లైన్ కొద్దీ మొత్తం ఇవన్నీ ఓల్డ్ హౌసెస్ మనకు. ఇగో ఇది ఓల్డ్ హౌస్, అది ఓల్డ్ హౌస్, అది ఓల్డ్ హౌస్. అట్లా లాస్ట్కి ముందు కూడా మొత్తం ఓల్డ్ హౌసెస్ ఉంటాయి. అక్కడిక్కడ మధ్యలో కొత్త కొత్తవి కట్టిర్రు, ఆ పాత అని కూల్పేసుకొని. ఇగో ఇక్కడ ఇల్లు కూడా చూసుకోవచ్చు ఎంత ఓల్డ్ ఉందో, మొత్తం పాతే. ఇగో పైన కిటికీలు, సేమ్ కింద దర్వాజా, సైడ్కి రెండు కిటికీలు, మొత్తం మట్టి ఇండ్లే, పెంకులు, గుణ పెంకులు, మట్టి ఇండ్లు మొత్తం. ఘోరంగా ఎండ కొడుతుంది ఇప్పుడైతే, అయినా కూడా మీకోసం అయితే వీడియో తీసి అయితే చూపిస్తున్నా. మొత్తం ధరంపూర్లో ఓల్డ్ హౌస్ ఎట్లున్నాయి ఏందని అయితే మీరే తప్పకుండా వీడియోకి ఒక లైక్ అయితే వేసుకోవాలి. ఫ్యూచర్లో ఈ ఇల్లు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, చెప్పలేము. ఎందుకంటే కొన్ని సంవత్సరాల తర్వాత మొత్తం ఇవన్నీ కూలిపేసి కొత్త ఇల్లు కట్టుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ మట్టి ఇల్లు కాబట్టి కొన్ని రోజుల తర్వాత వర్షాలకి ఎండలకి మొత్తం ఇవన్నీ కూలిపోతాయి అన్నట్టు, మన మట్టి అంతా క్రాక్ వచ్చి. సో ఇవన్నీ మొత్తం కూలిపేసి కొత్త ఇల్లు కట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు ఆల్రెడీ మొత్తం పెద్ద పెద్ద ఇల్లు అయితే కట్టుకున్నారు. ఇవి ఆల్రెడీ కొన్ని మంచిగా ఉన్నాయి కాబట్టి అట్నే ఉంచుకున్నారు ఇండ్లు అయితే ఇవి. సో మీరైతే ధరంపూర్లో ఓల్డ్ హౌసెస్ చూడాలనుకుంటే మనకి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది కదా, అక్కడ నుండి మనకి గోదావరి వెళ్ళే రూట్లో చాలా అంటే చాలా ఉంటాయి మనకి ఓల్డ్ హౌసెస్. సో అన్నీ చూసుకుంటూ అయితే నడుచుకుంటా మొత్తం చూసుకుంటూ వెళ్ళొచ్చు గోదావరికి వెళ్ళేటోళ్ళు. ప్లస్ గోదావరి నుండి ఇటు రాగా కూడా సేమ్ అవే హౌసెస్ అయితే ఉంటాయి. ప్లస్ సందులలోకి వెళ్తే ఇట్ట సందులలో కూడా చాలా అంటే చాలా ఓల్డ్ హౌసెస్ అయితే ఉంటాయి. నా బ్యాగ్ చూస్తారు కదా ఎంత పెద్ద ఓల్డ్ హౌస్, ఇట్లా చాలా ఉంటాయి మనకి ధరంపూర్లో అయితే. ఇవన్నీ అయితే మీరు చూడుర్రి. వేరే వేరే కాడనైతే మనకి ఎక్కువ కనిపించాయి, కనిపించినా ఎక్కువ బాగా రేరు, ఒకటో రెండో ఉంటాయి అంతే తప్ప ఇన్ని గానం ఇండ్లు అయితే ఎక్కడ కనిపించాయి మనకి. ఇది మన ధర్మపురి ప్రత్యేకత. సో ఇక్కడ అక్కడ ఇల్లు కనిపిస్తుంది కదా, అక్కడ నుండి అటు టెంపుల్ నుండి గోదావరికి వెళ్ళే రూటు. అక్కడ నుండి ఇగో ఇటు మన స్ట్రేట్ వస్తాయి ఈ సందులోకి వెళ్ళి. ఇగో ఇది మొత్తం ఓల్డ్ హౌసెసే. ఇగో ఇది మొత్తం పాత ఇండ్లే. దాని తర్వాత ఇగో ఇక్కడ ఈ సందులోకి పోతే మొత్తం ఇగో ఇవన్నీ పాత ఇండ్లే. ఇగో ఇది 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 మొత్తం పాత ఇండ్లు అక్కడ వరకు. అయితే ఇవన్నీ కొంచెం పాత ఇండ్లు కాబట్టి మట్టితో కట్టినాయి కాబట్టి కొంచెం అన్నీ ఖరాబ్ అవుతున్నాయని పైనకి వెళ్ళి అయితే ప్లాస్టింగ్ చేసారు. మొత్తం ప్లాస్టింగ్ చేసి అయితే ఉంటుర్రు దీంట్లో ఇండ్లల్లో. సో ఆల్రెడీ ఇక్కడికి వెళ్ళి ఈ పాత ఇళ్ళకి వెళ్ళి అయితే చాలామంది కాల్ చేసి వేరే వేరే ఊర్లకి వెళ్ళిపోయారు. కొంతమంది అయితే వేరే వేరే ప్లేసులలో కొత్త ఇల్లు కట్టుకొని అయితే ఉంటారు. ఎందుకంటే ఈ వర్షాకాలంలో మొత్తం వానలు పడతాయి కాబట్టి ఎప్పుడు కూలిపోయే ఛాన్స్ ఉందో తెలియదు మనకి, కూలిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకనే అందరైతే కొంతమంది అయితే వెళ్ళిపోయారు. ఇక్కడ ఇగో ఈ ఇల్లు చూసుకోవచ్చు మనం. ఇగో ఇక్కడ ఈ ఇల్లు, ఇవన్నీ అయితే మొత్తం బాగా ఓల్డ్ హౌసెస్. నాకు తెలిసి అయితే ఇప్పుడు ఈ ఇళ్ళల్లో ఎవరు ఉండలేరు కావచ్చు, ఎందుకంటే చాలా పాత పడ్డాయి ఇవి మొత్తం. ఇగో చూసుకోవచ్చు మనం ఎంత పాతగా ఉందో ఈ ఇల్లు అయితే, పైన కింద దాకా.
అట్లా మీకోసం ఎండల మొత్తం ఇగో ఇట్లా తిరిగి చూపిస్తున్నా. వీడియో మొత్తం చెమటలు కారుతున్నాయి. సో మనకి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఆ వెనక సైడ్ కూడా మొత్తం పాతిండ్లు ఉంటాయి. ఇక ఇక్కడ నుండి మనకి ఇదంతా మొత్తం లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ బ్యాక్ సైడ్. ఇక ఇవన్నీ మొత్తం ఓల్డ్ హౌసెస్. ఇవి కూడా ఇక్కడ నుండి మొదలు పెడితే ఆ లాస్ట్ ఎండింగ్ వరకు ఇవన్నీ ఓల్డ్ హౌసెస్, మొత్తం మట్టిన్లే. ఇగో ఇది టెంపుల్, మనకి టెంపుల్ బ్యాక్ సైడ్లో ఇగో ఇది చూసుకోవచ్చు ఇల్లు. మనకి 1958లో కట్టిర్రు ఇల్లు అయితే ఓల్డ్ హౌస్. ఇగో ఇది ఓల్డ్ హౌసే, ఇగో ఇది ఓల్డ్ హౌసే మొత్తం. సో ఈ వీడియో అయితే ఇంతే. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే వేసుకోరి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ ధరంపూర్లో పాత ఇండ్లు మీకు ఎట్లా అనిపించింది ఒకసారి కింద తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ ఏ వీడియో కావాలన్నా కూడా ఒకసారి అయితే కామెంట్ చేస్తే ఆ వీడియో అయితే చేయడానికి పక్కా ట్రై చేస్తాను నేను. ఓకే.